ఈ ప్రశ్నతో పోరాడడంలో సహాయం కావాలి. మీరు నిజమైన ఆనందాన్ని ఎలా కనుగొంటారు? ఒకవేళ యేసుక్రీస్తు యొక్క సుగుణాల్లో ఒకదాన్ని మీరు ఎన్నుకోవాలి అంటే అప్పుడు మీరు దేన్ని ఎన్నుకుంటారు? క్రీస్తు జీవితంలో ముఖ్యమైన కోణం గూర్చి అపోస్తలుడైన పౌలు ప్రస్తావించి విశ్వాసులకు అది తప్పనిసరన్నాడు. అదే యేసుక్రీస్తు యొక్క విధేయత. విధేయత అనగానే అది సున్నితమైందని, బలహీనత లేదా శక్తిహీనత అనుకుంటాం. బలహీనత యేసులో లేనే లేదు కదా. కానీ ప్రసంగి పుస్తకంలో రాజైన సొలొమోను చెప్పిన దాన్ని చదివితే అది మీకు అర్థమవుతుంది. హలో, నా పేరు డేవిడ్ జెర్మియా. భూలోకం పైన పరలోకాన్ని వెతకడం అనే అంశంపైన ప్రసంగాలు చేస్తున్నాను. సొలొమోను సంతోషాన్ని వెతికిన విషయంలో జీవిత పాఠాలు నేర్చుకుంటూ ఏది ఫలించిందో ఏది ఫలించలేదో నేర్చుకుంటున్నాం. ఈ జీవితానికి పగ్గాలు ఉన్నాయని, అవి మనల్ని కట్టుదిట్టం చేస్తాయని అతను చెప్పాడు. విధేయతతో జీవితాన్ని ఎదుర్కొనుట అనే అంశంపైన 5 విషయాల్ని మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం. తప్పకుండా అవి మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అందులో ఒక భావం ఉన్నది. ఈరోజు జీవిత మలుపు సందేశంలో ఆ 5 అంశాల్ని మీకు వివరిస్తాను.
నిజానికి జీవితంలో విధేయత ఒక గొప్ప మార్గం. ఈ జీవితము అనే పయనం మనల్ని ఏం చేస్తుందంటే తలకిందులు చేసి చివరికి దానికి సాగిలపడే విధంగా చేస్తుంది. బాగా ఎత్తైన స్థానంలో ఉన్నవారు కిందకి పడిపోవడానికి, దాన్ని గుర్తెరగడానికి మరీ ఎక్కువ సమయం పట్టదు కూడా. కర్ట్ వర్నర్ అనే NFL player అంటే నాకు ఎంతో ఇష్టం. సెయింట్ లూయిస్ ర్యామ్స్లో పేరు ప్రఖ్యాతులు గాంచిన క్రీడాకారుడు మరియు మంచి విశ్వాసి అయిన ఇతను ఆ క్రీడలో బాగా పేరు పొందాడు. తర్వాత అతనికి ఒక గాయమైంది. కొంతకాలానికి అతడు క్రీడలోనే లేడు, ఎందుకంటే అతను వేరొక ఉద్యోగానికి వెళ్ళిపోయాడు. మనల్ని విధేయుల్ని చేయడం కోసమే దేవుడు మనకి సంతానాన్నిస్తాడు. ఒక చిన్నారి తన తండ్రితో ఇలా అందట, నీవు చిన్నప్పుడు ఎక్కడ ఉండేవాడివి అని. షికాగోలో ఉండేవాళ్ళమని సమాధానం చెప్పాడు. అది కొత్త నిబంధనలో ఉందా పాత నిబంధనలో ఉందా అని అడిగింది. సంఘం ప్రారంభం కూడా ఎంతో స్వల్పమైంది, మీకు తెలుసు కదా. మార్క్ బ్యూకానన్ రాసిన వ్యాఖ్యను నేను ఈ మధ్యే చదవడం జరిగింది. మీరు కూడా నావలనే అనుకుంటున్నాను. చర్చిలో ఒక గంట అయ్యాక చేతులు నలుపుకుంటూ తల గీరుకుంటూ ఉండిపోతాను. దీర్ఘమైన ప్రసంగాలైతే నా మతి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. కాళ్ళు నొప్పులు పెడతాయి, నడుము వంగిపోతుంది, కళ్ళు మందగిస్తాయి, ఆకలి అప్పుడే మరీ ఎక్కువగా పేట్రేగిపోతుంది. నా లోపల పెద్ద ప్రచ్ఛన్న యుద్ధం జరిగిపోయి ప్రపంచ యుద్ధంలా మారిపోతుంది. ఇది మహా గొప్ప సంగ్రామం. ఇంతకీ నేను కూడా పాస్టర్నే. యాక్టర్ టామ్ సెల్లాక్ తన అనుభవాన్ని ఈ విధంగా చెప్పాడు. ఒకరోజున హానలులు అనే ప్రాంతంలో నడిచి వెళ్తున్న సమయంలో ఒక అందమైన జంట ఎదురొచ్చారు. వెంటనే ఈ యాక్టర్ ఫోజిచ్చాడట. అందుకు వాళ్ళు ఏమన్నారంటే, అరేరే కాదండి, మీరొక ఫోటో మా కోసం తీయమంటున్నాం అని చెప్పారట. మీరు ఏం చేస్తున్నా, ఎంతగా ప్రయత్నించినా ఇలాంటి సంభవాలు తప్పవు. విధేయత నేర్పించే సంభవాలు ఎదురవుతూనే ఉంటాయి. మీరు విద్యార్థుల్లా ఉంటే జీవితం మీకు విధేయతను నేర్పిస్తుంది. అది మీకు నేర్పించడానికి సిద్ధంగా ఉంది. కానీ మీరు దానికి అనుకూలించకపోతే మిమ్మల్ని దెబ్బతీస్తుంది. ప్రసంగి 8వ అధ్యాయంలో చూశారంటే సొలొమోను ఇటువంటి జీవిత పాఠాల్ని మనకు నేర్పించగోరుతున్నాడు. ఇలాంటి సంభవాలనిచ్చట ప్రస్తావించుచున్నాడు. ఇవి మనకి విలువైన పాఠాలను నేర్పించి మనకు మంచి ఉపదేశాన్నిస్తాయి అంటున్నాడు. మొదటిగా విధేయత అనగా మనకు తెలియని దానినే అది నేర్పించునని చెప్పుచున్నాడు. విధేయత అనగా మనకు తెలియనిది తెలుసుకొనుట. 8వ అధ్యాయంలో మొదటి వచనంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, జ్ఞానులతో సమానమైన వారు ఎవరు? జరుగువాటి భావమును ఎరిగిన వారు ఎవరు? మనుష్యుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును. మన దృష్టిలో మనమెంతో జ్ఞానులమనుకున్నటను గూర్చి ఎంతో ఎక్కువగా హెచ్చరిక చేయబడుచూ ఉన్నది. హెచ్చరికను గుర్తిస్తే మంచి ఫలితమే, అతడే విధేయుడైన క్రైస్తవుడు.
మరి ఇచ్చట సొలొమోను ఏమంటున్నాడు? దేవుని జ్ఞానంపైన ఆధారపడే వారి యొక్క ముఖము ఎంతో తేజస్సుగా ఉండునట. ఆ తేజస్సు దేవుడిచ్చే జ్ఞానము ద్వారా అతనిలో ఏర్పడుచూ ఉన్నదట. అతడికి తెలియనివి తెలుస్తూ ఉన్నాయి. అతడు ఎరిగియున్నవాడు ఎవరో అతనికి తెలుసు. పౌలు ఈ విషయాలనే 1 కొరింథీ 8:2 విశ్వాసులకు తెలియజేసి ఉన్నాడు. ఒకడు తనకేమైనను తెలియను అనుకుని ఉంటే తాను తెలుసుకునవలసినట్టు ఇంకనూ ఏమియూ తెలుసుకునినవాడు కాడు. బైబిల్ బోధించే జ్ఞానం ఇదే. జ్ఞానము పొందుకొనుట అనేది మనకెంతో శ్రేయస్సునిచ్చును, దానికి ఎచ్చటా కూడా అంతమే లేదు. ఒక ఉదాహరణ మీతో చెప్తాను. నేను ప్రసంగం చేయడం మొదలుపెట్టినప్పుడు చెప్పబడిన గణాంకాల ప్రకారంగా 38 ఏళ్లకొకసారి ప్రపంచ జ్ఞానమంతా పూర్తిగా మార్పు చెందును అని చెప్పబడింది. అంటే ప్రతి 38 ఏళ్లకొకసారి మీరప్పటిదాకా కష్టపడి పొందుకున్న జ్ఞానమంతా పూర్తిగా మార్పు చెంది మర్చిపోబడిందన్నమాట. మరో విషయం గుర్తించండి, ఇప్పుడు ప్రతి ఏడాది కూడా విజ్ఞానం మారిపోతూ ఉన్నదట. ప్రతి ఒక్క ఏడాది కూడా. ఈ ఏడాది నేర్పినది వచ్చే ఏడాదికి కొట్టివేయబడుతున్నది. ఇలా కొనసాగుతూ కొనసాగుతూనే ఉన్నది. ఇలా విజ్ఞానం కృంగిపోయి కృశించిపోయి చివరకు టోర్నడో తుఫాను వలె అంతు లేకుండా పోబోచున్నదన్నమాట. వాస్తవం ఏంటంటే జ్ఞాని తన జ్ఞానమునకు మించిన విషయములను తెలుసుకుంటాడు. అయితే మీలో విధేయత మీరెంతో జ్ఞానంలో తక్కువ వారని తరచుగా నిరుత్సాహపరుస్తూ ఉంటుంది. మానవ జ్ఞానం వాస్తవానికి ఎంతో స్వల్పమైందేనని చెప్పాలి. ఎవరైనా గాని విద్యావంతులమని అందును గూర్చి గర్వపడుచూ ఉన్నారంటే, నేను ఇప్పుడే చెప్పానుగా, గణాంకాలు, అది తెలిస్తే చాలు వారికి కనువిప్పు కలుగుతుంది. నిజమైన జ్ఞానం దేవుని యొద్ద నుండే ఏర్పడుచున్నదని సొలొమోను తేల్చి చెప్పుచున్నాడు. కనుక తెలియని విషయములను గూర్చి మీరు బిక్కమొహం పెట్టుకోవడం ఎందుకు? దేవుని యొక్క జ్ఞానం మనకు తేజస్సును కలుగజేయుచున్నది. రెండవది, మీకిష్టం లేని వాటితో జీవించుటే విధేయత. వేరెవరూ అజమాయిషీ చేస్తున్న భూగోళంలో మనం జీవించుచున్నామని మీకు తెలియనా? ప్రతిరోజు ఉదయాన్నే మనం లేస్తున్నాం. మనకు ఇష్టం లేని విషయాలనే బలవంతంగా చేయాలని మనం ఎరిగి ఉన్నాము కూడా. అలాగే మనకు ఇష్టం లేని విధంగా మనం జీవిస్తూ ఉన్నాం. మనం అనుకోని సంభవాలను ఎదుర్కొంటూ మనం ఉన్నాం. 2 నుండి 7 వచనాల వరకు సొలొమోను చెప్పుచున్న ఉదాహరణలను గూర్చి మీకు చదివి చెప్తాను, వినండి. నీవు దేవునికి ఒట్టి పెట్టుకుంటువని జ్ఞాపకము చేసుకుని రాజుల కట్టడకు లోబడమని నేను చెప్పుచున్నాను. రాజుల సముఖము నుండి అనాలోచనగా వెళ్ళకము, వారు తాము కోరినదెల్లా నెరవేర్చుదురు కనుక దుష్కార్యములో పాలు పుచ్చుకొనకము. రాజుల ఆజ్ఞ అధికారము కలిగినది. నీవు చేయు పని ఏమని రాజుతో చెప్పగలవాడెవడు? ధర్మమునాచరించే వారికి కీడేమియూ సంభవింపదు. సమయము వచ్చుననియు న్యాయము జరుగుననియు జ్ఞానులు మనస్సున తెలుసుకుందురు. ప్రతి సంగతిని విమర్శించు సమయమును ఏర్పడియున్నది. లేని ఎడల మనుషులు చేయు కీడు బహుభారమగును. సంభవింపబోవునది నరులకు తెలియదు. అది ఏలాగు సంభవించునో వారికి తెలియజేయువారు ఎవరు?
ఇది చాలా దీర్ఘమైన వాక్య భాగమే, కానీ మీకు వీలుగా ఉండడం కొరకు క్లుప్తంగా చదువుదామనుకుంటున్నాను. మీరు అదుపు చేయలేకుండా ఉండే పరిస్థితుల్లో ఉండడం కంటే దీనమైన స్థితి అంటే మరేది ఉంటుంది ఈ లోకంలో? సొలొమోను ఈ వాక్య భాగంలో అధికారంలో ఉండే రాజు లేదా న్యాయాధిపతిని గూర్చియు, ఆ దేశ పౌరుడైన ఒకడు వారి అధికారాన్ని అజమాయిషిని ఒప్పుకొనని వ్యక్తిని గూర్చి చెప్పుచున్నాడు. ఆ మాటనే సొలొమోను ఏమంటున్నాడో విందాం. నీవు దేవునికి ఒట్టి పెట్టుకుంటేవని జ్ఞాపకము చేసుకుని రాజుల కట్టడకు లోబడమని నేను చెప్పుచున్నాను. మీకు ఆ రాజు ఇష్టమైనందుకు కాదు గాని ఆ రాజు జరిగించే కార్యములు మీకు అర్థం కాకపోయినా, అతడి యొక్క చర్యలను సమ్మతించకపోయినప్పటికీ దేవునికి ఒట్టు పెట్టుకున్నందుచేత సర్వశక్తివంతుడైన దేవుని కొరకు రాజు కట్టడకు లోబడు అని చెప్పుచున్నాడు. ఈ విషయం వింటుంటే పౌలు రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం గుర్తుకు వస్తోంది. ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్షను తెచ్చుకొందురు. సొలొమోను మరియు పౌలు దేవుని యొక్క నియమములను ఎదిరించమని చెప్పడం లేదనే విషయం ఇక్కడ స్పష్టమగుచున్నది. మనుష్యులకు లోబడుట కంటే దేవునికి లోబడుట మంచిదని అపోస్తలుల కార్యములు చెప్పుచున్నది. ఒకవేళ అధికారులు దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకముగా రేకెత్తిస్తే అధికారుల ఆజ్ఞ కంటే దేవుని ఆజ్ఞకే మీరు తల వంచాలి. అయితే మన సమస్యలు అలాగున ఉండకపోవచ్చునేమో. మనం ఎదుర్కొనే సమస్యలెంతో విడ్డూరంగా ఉంటాయి. వేగం మరింత ఎక్కువగా పెంచమంటారు. మన జీవిత ప్రయాణం మనకిష్టం లేని వాటితో చేయడమైంది. అలా కాకుండా ఉండే జీవన విధానం ఎవరికైనా ఉందా? ప్రతిరోజు లేస్తున్నాం, ఈ లోకంలోకి వెళ్తున్నాం, జరుగుతున్న విషయాలు ఏటిపైనా మనకు అజమాయిషి లేకుండా పోతోంది. ఇలా చెప్పుకుంటూ మనకిష్టం లేని విషయాల పట్టికనంటే పెద్ద పట్టికనే చెప్పవచ్చు. జీవిత గమనం ఇలా తయారైపోయింది. ఇలా జరుగుతున్నప్పుడు ఏమవుతుందో తెలుసా? అది మిమ్మల్ని విధేయులను చేస్తుంది, విధేయతను నేర్పిస్తుంది, నీవు అధీనంలో ఉన్నావని తెలియజేస్తుంది. చివరకు మీరేం ప్రశ్నించాలో మీకు తెలియదు. కేవలం అన్నిటికీ కూడా తలోపడమే మీ పని అయిపోతుంది. ఇప్పుడు మీరు సర్వశక్తుని పైన ఆధారపడతారు. విధేయత అంటే మీకు తెలియని విషయాన్ని తెలుసుకోవడం, మీకు ఇష్టం లేని వాటితో జీవించడమే. ఇక మూడవది, మీరు మార్చలేని వాటిని అంగీకరించుటే విధేయత అని చెప్పవచ్చు. ఈ ఆడిటోరియంలో అసాధారణమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? బహుశా కొందరు ఉన్నారేమో. మీ భర్త అసాధారణమైన వాడైతే మీరేం చేస్తారు? కొట్టడానికి లేస్తారా? లేదు కదా, లేదు కదా. <laughs> మీరొక పరిస్థితిలో కట్టబడితే అదంతో నిస్పృహకి దారి తీయును కదా. అప్పుడు మీరు కట్టడిలోనికి వచ్చేస్తారు కదా. జీవితాన్ని బాగా అన్వయించుకుని చూస్తే, దానిలో నేర్చుకుని దాన్ని అనుభవించాక దాన్నప్పుడు కట్టడి చేయలేమని మనం తెలుసుకుంటాం. అప్పుడు అదుపు చేయాలని ప్రయత్నించే లోపే అది దాని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతుంది. ఈ విషయమును గూర్చి సొలొమోను కొన్ని ఉదాహరణలు చెప్పుచున్నాడు. 8 నుండి 14 వరకు ఈ ఉపమానములనే చెప్పుకొచ్చాడు. 8వ వచనంలో మరణమును గూర్చిన ఉదాహరణ చెప్పుచున్నాడు. అది ఏమిటంటే, గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవరికిని అధికారము లేదు. మరణదినము ఎవరికిని వశము కాదు. ఈ యుద్ధమందు విడుదల దొరకదు, దౌష్ట్యము దానిని అనుసరించి వారిని తప్పింపదు.
జీవితంలో వదిలిపెట్టనిది ఒకటున్నదని సొలొమోను ప్రస్తావించుచున్నాడు. అదేంటో మీకు తెలుసా? అదే మరణం. అది ఎప్పుడు వస్తుందో, ఎలాంటి పర్యవసానాలను కలగజేస్తోందో ఎవరికీ తెలీదు. కొన్ని విషయాలున్నాయని వాటిపైన ఎవరికీ అదుపు లేదని జ్ఞాని చెప్పుకొచ్చాడు. వాటిలో చాలా ముఖ్యమైనది ఏంటంటే అది మరణమే. చిన్ననాటి కథ ఒకటుంది. బాగ్దాదులో ఒక వ్యాపారి ఉండేవాడు. ఒకరోజు అతను తన పనివాణ్ణి మార్కెట్కు పంపించాడట. కొద్దిసేపటికే ఆ పనివాడు వేగంగా పరిగెత్తుకొచ్చాడు. భయంతో వణికిపోతున్నాడు, భీతితో ఆయాసపడుతున్నాడు. తన యజమానితో, ఈరోజు మార్కెట్లో ఒక స్త్రీని చూచి తడబడినంత పనైంది. ఆ తర్వాత ఆమె వైపు నేను తీక్షణంగా చూశాను. అప్పుడు తెలిసింది అది మరణము అని. నన్ను చూడగానే గాండ్రించి భయపెట్టింది. యజమానుడా, నీ గుర్రం నాకివ్వు, నేనామెకు దొరకకుండా త్వరగా పారిపోతాను. సమారాకు పోయి అక్కడ దాక్కుంటాను, ఒకవేళ మరణం నన్ను అక్కడ కనుగొనదేమో అన్నాడట. వ్యాపారి తన సేవకునికి గుర్రాన్నిచ్చాడు. శరవేగంతో ఆ గుర్రంపైన అతను పారిపోయాడు. ఇప్పుడు ఆ యజమాని మార్కెట్కు వెళ్ళాడు. అక్కడ మధ్యలో ఈ మరణం కనపడ్డంతో నేరుగా దానికి ఎదురుపడి అడిగాడు, ఈరోజు ఉదయం నా సేవకుణ్ణి భయపెట్టావట, నువ్వు ఎందుకంత గాబరా పెట్టావు నా సేవకుణ్ణి అని అడిగాడట. దానికి ఆ మరణం అదే భయపెట్టాననుకున్నాడా? లేదు, అది కేవలం ఒక ఆశ్చర్యమే చూపించాను అతనికి. అతన్ని బాగ్దాదులో చూచి ఆశ్చర్యపడినంత పనైపోయింది. ఈరోజు రాత్రి సమారాలో అతన్ని కలవబోతున్నాను అని చెప్పిందట. మీ జీవితపు అంచును మీరు ఏర్పరచుకోలేరు. అలాగే మరణాన్ని మీరు తప్పించుకోలేరు. అది మీ చేతిలో లేనే లేదు. నేనేదో మిమ్మల్ని బుజ్జగించడం కాదు, ఇది నిజం, వాస్తవం. 9వ వచనంలో మరొక ఉపమానం చెప్పాడు. మరణాన్ని తప్పించుకునుట అసమంజసమే కాదు, హాని కూడా మనం తప్పించుకోలేం. సూర్యుని క్రింద జరుగు ప్రతి పనిని గూర్చి నేను మనసిచ్చి యోచన చేయుచుండగా ఇదంతయు నాకు తెలిసెను. మరియు ఒకడు మరి ఒకని పైన అధికారి అయి తనకు హాని తెచ్చుకొనుట కలదు. మీ పై అధికారులు మీతో తప్పుగా ప్రవర్తించి హాని తలపెట్టినప్పుడు మీరు ఆశ్చర్యపోవద్దు. మీరు బాగా నమ్ముతారే, వారు మిమ్మల్ని వంచించినప్పుడు మీరు ఆశ్చర్యపోవద్దు. ఇదే జీవిత గమనం అంటున్నాడు సొలొమోను. అది అలాగే ఉంటుంది. జీవితంలో హాని పొంచి ఉంది. జ్ఞానం కలిగిన వాడు దాన్ని అర్థం చేసుకుంటాడు, దాన్ని అంగీకరిస్తాడు కూడా. మనం మార్చలేని విషయాల్ని గురించి అన్వయించుకొని దాంతో అవగాహనతో నడుచుకోవడం ఎలా అని మనం నేర్చుకోవాలి. మీకు వీలైన వాటిని మీరు మార్చుకొనండి. మీకు హాని కలిగించే విషయాలను మీరు ఎప్పుడు మార్చగలరునని ప్రశ్నించుకున్నారా? నేను ఏ ఏ విషయాలను మార్చుకోగలను? మీరు మార్చగలిగితే తప్పకుండా మార్చుటకు ప్రయత్నం చేయండి. కుదరకపోతే మీరు వాటిని అంగీకరించండి. అంతేకాని మీ జీవితాన్ని దుర్భరం చేసుకోకండి. ఎందుకంటే అనేకులు ఈ విధంగా చేసుకుంటున్నారు. ఇలాంటి ఎన్నెన్నో ఉదాహరణలైతే నేను చెప్పగలను, కానీ ఇప్పుడు అందుకు సమయం లేదు. కొన్ని విషయాలను మీ జీవితంలో మార్చలేరు.
మీరు వాటిని స్వీకరించాల్సిందే. ఇక్కడ చెప్పిన మూడవ ఉదాహరణ మోసము. అదేంటంటే, మరియు దుష్టులు క్రమముగా పాతి పెట్టబడి విశ్రాంతి నొందుటయు, న్యాయముగా నడుచుకున్నవారు పరిశుద్ధ స్థలమునకు దూరముగా కొనిపోబడి పట్టణస్థుల వల్ల మరువబడి ఉండుటయు నేను చూచితిని. ఇదియు వ్యర్థమే. వారన్ వెస్మీ ప్రసంగి పుస్తకం గూర్చి తన వ్యాఖ్యలను ఇలా వినిపింపజేశాడు. 10వ వచనంలో సొలొమోను హాజరైన భూస్థాపన గూర్చి ప్రస్తావించాడు. అతడు దేవాలయానికి తరచుగా వచ్చిపోయేవాడట, ప్రజల యొక్క పొగడ్తలనైతే పొందుకున్నవాడేనట. కానీ అతడు మంచి జీవితాన్ని జీవించలేదు. కానీ అతడికి గొప్ప మర్యాదపూర్వకమైన భూస్థాపన జరిగింది. కానీ దేవుని పట్టణంలో ఉండే పరిశుద్ధులెంతో మంది విస్మరింపబడ్డారు. ఈ రోజుల్లో ఇలాంటివి జరగడం లేదంటారా? టీవీ పెట్టండి, దుండగుడికి అలాగే సంఘ విద్రోహికి జరిగే అంత్యక్రియలు చూశారంటే ఎంతో హంగామాగా కార్లు, పుష్పగుచ్చాలు, ఎంతోమంది అతిరథులొచ్చి అంత్యక్రియల్లో పాల్గొంటూ ఉన్నారు. వారు మాట్లాడేది చూశారంటే స్వయంగా అతడు స్వర్గానికి నడిచి వెళ్ళిపోయినట్లుగానే ప్రస్తావిస్తారు. నిజానికి అతడు ఎంతో దుష్టుడు, అయినా ఘనంగానే పాతి పెడతారు. అతడి యొక్క దుర్మార్గం వారికి తెలియంది కాదు. ఇద్దరు అన్నదమ్ముల యొక్క కథ నాకు తెలుసు. వాళ్ళు చాలా ధనవంతులు. అన్న చనిపోయాడు. తమ్ముడు పాస్టర్ గారిని కోరి తన అన్న గురించి గొప్పగా ప్రసంగించమని చెప్పాడు. మా అన్న భూస్థాపన సందర్భంలో ఆయన గూర్చి బాగా పొగిడితే మీ భవనం కోసం $1,00,000 ఇస్తానన్నాడు. తప్పకుండా మా అన్న గొప్ప భక్తిపరుడని చెప్పాలి అన్నాడు. పాస్టర్ గారు ఆ $1,00,000 పుచ్చుకున్నారు. చర్చి అకౌంట్లో వేసేశారు. చకచకా పనులన్నీ జరిగిపోయాయి. అతడి అన్నయ్య భూస్థాపన రోజు రానే వచ్చింది. అతని తమ్ముడు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు పాస్టర్ గారు తన అన్నయ్యను బాగా పొగిడి గనపరుస్తాడని చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు పాస్టర్ గారి వంతు. మరణించిన వ్యక్తిని గురించి మాట్లాడే సందర్భం. సమాధి పెట్టెలో పెట్టబడినవాడు చాలా దుర్మార్గుడు, అంతేకాదు చాలా దుష్టుడు కూడాను. ప్రజల దగ్గర దొంగిలించాడు, వారిని దోచుకున్నాడు కూడా. ఎంతగా దొంగతనం చేసినా ఎక్కడా కూడా పట్టుబడలేదు. అంత దుష్టుడు, దుర్మార్గుడు. కానీ తన తమ్ముడితో పోలిస్తే అతను ఒక పరిశుద్ధుడే అన్నాడట. ఇది నిజమేనా కాదా? ఇటువంటి విషయాలు తారసపడతాయని వాటిని అజమాయిషీ చేయలేమంటున్నాడు సొలొమోను. వాటిని అంగీకరించు అంటున్నాడు. వాటిని గూర్చి నీవు ఆయాసపడనవసరం లేదు. నీవు ఏమీ చేయలేవు గనుక జీవిత గమనం కొన్నిసార్లు ఎంతో మోసపూరితంగా ఉంటుంది అంటున్నాడు. తర్వాత అంశంలో సొలొమోను మరిన్ని విషయాలను వివరిస్తున్నాడు. అది ధిక్కరణ గూర్చినది. ఆ విషయాన్ని కూడా మీరు అజమాయిషీ చేయలేరు అన్నాడు. మీరు గమనిస్తే ఇదెంతో వాస్తవమని ఒప్పుకుంటారు. నిజ జీవిత వాస్తవమని తప్పకుండా మీరు అంగీకరిస్తారు. 11 నుండి 14 వచనాల వరకు సొలొమోను ఈ విషయాన్ని గురించి చెప్పుతున్నాడు. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగకపోవుట చూచి మనుషులు భయమును విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు.
పాపాత్ములు 100 మారులు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందుననియు, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమము కలగదనియు, వారు నీడ వంటి దీర్ఘాయువును పొందలేకపోవుదురనియు నేనెరుగుదును అని చెప్పుచున్నాడు. ఇంకా సొలొమోను ఏం చెప్తున్నాడంటే, కొంతమంది తారసపడతారు. మన జీవితంలో వారు దేవుని ఎదుటనే నిర్భయంగా మాట్లాడతారు. అదేంటంటే, ఇలాగే నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను జీవించాను, నాకెంతవరకు ఏమీ జరగలేదు కదా, నాకేమీ నష్టం జరగదు, ఇంకా నేనే నా ఆత్మకు సారథిని, నా జీవితానికి నేనే నాయకుడినంటారు. మనం చూస్తుంటాం, తరచుగా చూస్తుంటాం, ఇలాంటి దుష్టులు దేవుని క్రియలను ఎదిరించడానికి భయపడరు. అది వారికి అనుకూలమైనట్టుగానే అనిపించవచ్చు. అందుకే సొలొమోను ఇలా అన్నాడు, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగకపోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. దేవుడు మీకు అనుకూలముగా ఉన్నాడు అనుకునుట ఎంత పొరపాటు. దేవుని కార్యాచరణ వేరే విధంగా ఉండొచ్చు. అందరికైనా ప్రతిఫలము ఇంకా ఇవ్వలేదు, అది మీకు తెలుసా? త్వరలో ఒకరోజు వస్తుంది, ప్రతిఫలం జరుగుతుంది. అందువల్ల దుష్టుల యొక్క విజయమును చూచి మత్సరపడకమని ఆయన చెప్పాడు. ఈ వాక్యభాగం అంతటిలో విధేయత అనగా మీకు తెలియని విషయములను నేర్చుకోవడమనియు, ఇష్టం లేని వాటితోనే జీవించడము అనియు, మార్చలేని వాటిని అంగీకరించడమనియు అర్థం. ఇప్పుడు నాలుగో విషయం, ఇదెంతో ఆశావాదకరమైంది. మీరు వివరించలేని దాన్ని అనుభవించడమే విధేయత. 15వ వచనాన్ని చదవండి. అన్నపానములు పుచ్చుకొని సంతోషించుట కంటే మనుష్యులకు లాభకరమైనదొకటియూ లేదు గనుక నేను సంతోషమును పొగడి తిని. బ్రతికి కష్టపడవలని దేవుడు వారికి నియమించిన కాలమంతా ఇదే వారికి తోడుగానున్నది. మీరు గమనిస్తున్నారా? మీరు గమనించారో లేదో కానీ ఈ ప్రస్తావన ఈ వాక్య భాగంలో సొలొమోను నాలుగవసారి ప్రస్తావించాడు. ప్రసంగి పుస్తకాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఈ విషయం నాకెంతో ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. సొలొమోను ఎన్నోసార్లు చెప్పాడు, జీవితాన్ని అనుభవించు అని. పాస్టర్ గారు ఇప్పటిదాకా మరణం, హాని, ధిక్కరణ గురించి మాట్లాడారే, ఇప్పుడేంటి అనుభవించు అంటున్నారు? అందులోనే ఉంది రహస్యం. జీవితంలో దేన్ని మార్చలేమన్నాడు సొలొమోను, అవన్నీ జరుగుతాయన్నాడు. కాబట్టి అనవసరమైన విషయాల కొరకు అర్థాలను వెతుక్కుంటూ విచారపడడం ఎందుకు? జీవిత విషయాలను అనుసరించటం మీరు నేర్చుకోండి. సర్వశక్తుడు అనుగ్రహించిన వాటితో ఆనందించడం నేర్చుకోండి. నాతో సమ్మతిస్తారా? జననం నుండి మరణం వరకు దేవుడిచ్చిన మంచి కార్యాలను మననం చేసుకుంటూ ఉండండి. వీటిని గూర్చిన స్మరణ లేకపోతే, వాటిని గూర్చిన స్ఫురణ మనలో ఏర్పడకపోతే దేవుడిచ్చినటువంటి మేలును అనుభవించలేకపోతామనేది నిజమే. మీరు విన్నారా నేను చెప్పింది? మీ అందరికీ అర్థమయ్యే ఉంటుందనుకుంటున్నాను. జీవిత సమస్యల్ని గూర్చి మీరు స్తంభించిపోవద్దు. అలాగే అర్థం కాని విషయాలను గూర్చి జీవితాన్ని వ్యర్థం చేయకు. మనకు ఇవ్వబడిన విషయాలను గూర్చి సంతోషించమంటున్నాడు ప్రభువు. మీ యొక్క ప్రయాసతో మీకు ఏర్పడిన లాభమును బట్టి సంతోషించమంటున్నాడు. నీవు కష్టపడి పనిచేస్తే మీ కష్టార్జితమును బట్టి సుఖించు, సంతోషించమని ప్రభువు చెప్పుచున్నాడు. అలాగని లోకస్తుల వలె తిని తాగి తందనాలాడమని కాదు. విశ్వాస మార్గంలో నడుచుకుంటూ దేవుని పిల్లల వలె దేవుడు అనుగ్రహించిన జీవిత బహుమతిని గూర్చి గ్రాహ్యశక్తి కలిగి ఉండమంటున్నాడు. మనం అనుభవించడానికి అన్నిటినీ ఆయన సమృద్ధిగానే దయచేస్తూ ఉన్నాడు.
ఇక మీరు కనుగొనలేని వాటిని కనుగొనటయే విజేయత అని చివరి అంశంగా సొలొమోను చెప్పుచున్నాడు. మీరు కనుగొనలేని వాటిని కనుగొనడం. మీరు కనుగొనలేని విషయాలని సొలొమోను ఏం చెప్పాడంటే, జ్ఞానాభ్యాసము చేయుటకును దివారాత్రులు కన్నులు నిద్ర కానకుండా మనుష్యులు జరిగించు వ్యాపారములను చూచుటకును నా మనస్సును నేను నిలుపగా దేవుడు జరిగించినదంతయు నేను కనుగొంటిని. మరియు సూర్యుని క్రింద జరుగు క్రియలు మనుష్యులు కనుగొనలేరనియు, కనుగొనవలనని మనుష్యులు ఎంత ప్రయత్నించినను వారు కనుగొనుట లేదనియు, దాన్ని తెలుసుకొనవలనని జ్ఞానులు పూనుకొనను వారైనా కనుగొనజాలరనియు నేను తెలుసుకొంటిని. ఏంటి పాస్టర్ జెర్మియా ఏమంటున్నారు? అసలు ఈ మహాప్రపంచంలో మనం కనుగొనలేని విషయాలంటూ ఉన్నాయా? ప్రతి ఏడాది విజ్ఞానం విస్తరించిపోతోంది. బైబిల్ ఏమో ఇంకా మనం కనుగొనలేని విషయాలు ఉన్నాయంటోంది. ఏమిటా రహస్యం? అదే నేను చెప్తున్నాను. మనం ప్రయత్నం చేస్తున్నాం, ఎంతగానో ప్రయాసపడుతున్నాం, కానీ వాటిని కనుగొనలేకపోతున్నాం. ఇప్పటికేదో కనుగొంటున్నాం, కానీ ఇంకా కనుగొనవలసినవెన్నో ఉన్నాయి. ఫ్రెంచ్ వేదాంతి బ్లేజ్ పాస్కల్ తన యొక్క రచనలో చెప్పిన మాటను జాగ్రత్తగా గమనించండి. ఆయన ఇక్కడ ఏం చెప్పారో మీరు వినండి. దేవుని యొక్క అగమ్యగోచరత లేకపోతే మానవుడు తన యొక్క తప్పిదాన్ని కనుగొనే అవకాశం ఉండదు. వెలుగు లేకపోతే మానవుని పరిష్కారానికి నిరీక్షణ ఉండకపోవచ్చు. దేవుడు ఈ విధంగా పాక్షికంగా బయల్పడడం అలాగే మరుగవ్వడం ఎంతో శ్రేయస్కరం, మరెంతో ఉపయోగము కూడా. మానవుడు తన యొక్క దుర్మార్గతను ఎరుగకుండా దేవుని ఎరుగుట ఎంత ప్రమాదకరమో, ఆయన యొక్క కఠినత్వాన్ని దేవుణ్ణి ఎరుగకుండా ఎరుగుట అంతే ప్రమాదకరం. ఏమిటండి మీరు ఇంత ఘాటైన వ్యాఖ్య అనుకుంటున్నారా? మరలా చెప్తాను, మీరు గమనించండి. ఈ అయోమయాన్ని గుర్తెరగకపోతే మానవుడు తన తప్పిదాన్ని గుర్తించలేడేమో. దేవుణ్ణి ఎరగకపోతే మన యొక్క ప్రేమ స్వభావాన్ని గుర్తెరగలేకపోతామేమో. వెలుగు లేకపోతే మానవుని పరిష్కారానికి నిరీక్షణ ఉండకపోవచ్చు. దేవుడు ఈ విధంగా పాక్షికంగా బయలుపడడం, మరుగవ్వడం ఎంతో శ్రేయస్కరము, మరి ఎంతో ఉపయోగము కూడా. మానవుడు తన యొక్క దుర్మార్గతను ఎరుగకుండా దేవుని ఎరుగుట అనేది ఎంత ప్రమాదకరమో, ఆయన యొక్క కఠినత్వాన్ని దేవుణ్ణి ఎరగకుండా ఎరుగుట అంతే ప్రమాదకరం. దేవుడు మనకేదో ప్రాముఖ్యమైన దాన్ని చెప్పడం మర్చిపోయారనుకోవద్దు అని పాస్కల్ అంటున్నారు. మన ప్రవర్తనను దేవుడు ఎరిగియున్నాడు. ఆయనకు రహస్యాలు తెలుసు. వాటన్నిటినీ మనం నేర్చుకోవచ్చు, కానీ అన్నీ తెలుసుకోగలమని మాత్రం కాదు. ఎందుకంటే దేవుని యొక్క అపారమైన స్వభావాన్ని ఎవరూ గ్రహించుకోలేరు. ఆయన అనంతమైనవాడు, మనం నిమిత్త మాత్రులం. అందుకే ఆయన ముందు మోకరించి ఆరాధన చేస్తున్నాం. విధేయతను గూర్చి బోధిస్తూ ఉన్నాను. మనం గ్రహించలేని విషయాలను గూర్చి, అందులోని ప్రశ్నార్థకాలను గూర్చి ఇప్పటిదాకా మనమంతా చర్చించుకున్నాం. సర్వశక్తివంతుడైన దేవుడు మనల్నందరినీ విమోచించి పరలోకమునకు చేరువ చేయాలనే విషయాన్ని స్ఫురణకు తెచ్చుకోవాలంటున్నాను. అందుకనే తన ఏకైక కుమారునితో ప్రశ్నలమయమైన భూలోకానికి నీవు వెళ్ళు, ఆ కన్నీటిలోయకి నీవు వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. అందువల్లే ఆయన మనలో ఒకడయ్యాడు.
ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు ఏమంటున్నాడంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనపడి మరణము పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. సర్వశక్తివంతుడైన దేవుని యొక్క కుమారుడు ఎంతో అద్భుతమైనవాడు. యేసుక్రీస్తుగా మానవరూపిగా అయ్యాడు. పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు. మీకు అలా జరిగితే అది మీకెంత విషాదమైన రోజో కదా. భూలోకంలో 1000 రోజుల కంటే అది ఉత్తమమైంది కదా. సర్వశక్తుడైన దేవుడు తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. మనం అర్థం చేసుకోలేని గజిబిజిని అర్థం చేసుకోవడానికి వీలుగా పంపించాడు. మానవలోకానికి మంచి చేయడం కోసం, విస్తారమైన సమృద్ధిని కలగజేయడం కోసం ఆయనే ప్రశ్నలకు సమాధానాలు తీర్చువాడు, సమస్యలన్నీ పరిష్కరించేవాడు, రోగములన్నీ బాగు చేస్తాడు. ఆయనే మన కన్నిటినంతటినీ తుడిచివేస్తాడు. పరలోకమనే ఒక స్థలమున్నది. అక్కడి నుండి దేవుడు తన కుమారుణ్ణి పంపించాడు. మనం అక్కడికి చేరుకోవాలని కోరుతున్నాడు. భౌతిక లోక ఆశ ఆకర్షణలోనే మనం మునిగి తేలుతూ ఉన్నాం. ఈ లోకానికి ఒక అంతం లేదనే విషయాన్ని పూర్తిగా విస్మరించాం. అందుచేతనే విస్తారంగా విలాసమైన వస్తువుల్ని కొంటూ ఉన్నాం. జల్సా జీవితాన్ని కోరుతూ ఇష్టానుసారంగా జీవించేందుకు మొగ్గు చూపిస్తున్నాం. అయితే ఈ లోకాన్ని దాటాక మరెంతో ఉన్నది. అందులో ఎటువంటి సందేహం లేదు. అందుకొరకే దేవుడు తన కుమారుణ్ణి మన కొరకు పంపించాడు. ఆయన ఏమన్నాడు అంటే, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ నేను వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్దనుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. మీరు ఆయనను ఎరుగుదురా? స్నేహితులారా, జీవితం గురించి విసిగి వేసారిపోయి ఉన్నారా? ఇంతే ఈ జీవితం అనుకుంటున్నారా? ఇంకా ఎంతో గొప్ప జీవితం ఉన్నది మీ కొరకు. సర్వశక్తుడు మీ కొరకు మంచి స్థలం ఏర్పాటు చేశాడు. మీరచ్చటికి చేరుకోవాలని ఆయన కోరుతున్నాడు. యేసుక్రీస్తుని నేడే నమ్మి స్వీకరించండి. జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని మరియు ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీరు ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండకపోతే, దాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఈరోజే దానిని చేయవచ్చు. దేవుని ఉచిత బహుమానమైన మోక్షాన్ని పొందేందుకు మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపపడి మీరు ప్రభువు మరియు రక్షకునిగా యేసుక్రీస్తు వైపు తిరగడం. ఈరోజు మీరు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చను సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీరు పెరుగుతూ ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మేము మిమ్మల్ని తదుపరి ఇక్కడే కలుసుకుంటాం జీవిత మలుపు కార్యక్రమంలో.